Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మనం నేను చెప్పేదంటే వృద్ధాప్యంలోని సీనియర్ సిటిజన్స్ని తెలియక కొన్ని తప్పులు చేస్తాం. అంతకుముందు కూడా నాకు మంచి మాటలండి. ఏంటంటే మన ఆనందం కానీ మన శాంతిని కానీ మనం చేసిన తప్పుల వల్ల అవన్నీ ఎలా పోతాయి అంతే కదండి. మనం చేసిన తప్పుల వల్లే మన ఆనందం మన శాంతి కూడా మనం కోల్పోతాం. Welcome అండి. చెప్పాను కదా, తప్పులు కొన్ని తప్పులు చెప్తే చేస్తున్నాము, దానివల్ల మనశ్శాంతిని కోల్పోతున్నాము, వృద్ధాప్యంలోని కష్టాలు కొని తెచ్చుకుంటున్నాం. దాని గురించి అన్నమాట. వృద్ధాప్యం అనేది శాపం కాదండి. చాలామంది ఏమన్నా వృద్ధాప్యం పెద్ద శాపము, ఇందులోంచి బయటపడితే చాలు అనుకుంటాం. అది శాపం కాదండి. కానీ కొన్ని తప్పులు చేస్తే ఆ వృద్ధాప్యం చాలా భారంగా భయంకరంగా మారుతుంది. అందుకే శాపము అని మనం అనుకుంటాం, కానీ అది శాపం కాదు. మనం చేసుకున్నదే తప్పుల వల్లే మన అది శాపంగాను భయంకరంగాను భారంగాను మార్చుకుంటున్నాం. చాలాసార్లు, ఎక్కువసార్లు, అసలు చాలాసార్లు కాదు, ఎక్కువసార్లు మన బాధలకి మన సమస్యలకి భారంగా వృద్ధాప్యం భారంగా మారడానికి మనమే కారకులం. ఫస్ట్ మనం చేసే తప్పు ఏంటండి? ఫస్ట్ పాయింట్ చాలా అందరూ అనుకునేది పిల్లలే నా జీవితం, నా జీవితం అంతా పిల్లలతోనే కూడి ఉంది అనుకుంటాం. ఇంకేమీ లేదు. వృద్ధాప్యం వచ్చిందంటే పిల్లలు చెయ్యాల్సిందే, పిల్లలు పెట్టాల్సిందే, పిల్లలు చూడాల్సిందే, ఇలాంటివి అనుకుంటాం చూసారా. అదే మనం చేసే ఫస్ట్ పెద్ద మొట్టమొదటి తప్పు. తల్లిదండ్రులు అనుకుంటాం సహజంగా, ఏమిటనుకుంటాం, పిల్లలు చూడాలి, పిల్లలతో ఉండాలి, పిల్లలతో కలిసి చేయాలి ఏదో అనుకుంటాం. తప్పు లేదు, కానీ అది అతిగా ఆశించడం చాలా తప్పు. అతిగా ఆలోచించి అతిగా ఎక్కువ కోరికలు పెట్టుకొని వాళ్ళ మీద చేస్తాం చూసారా, అదే వృద్ధాప్యంలోని పెద్ద బాధగాను భారంగాను మారుతుంది మనకి. చే మనం ఏంటి, పిల్లలు ఎంతవరకు చేస్తారు, వాళ్ళు ఎంతవరకు చేయగలరు అంతవరకు చేయించుకొని మిగిలినది మన పని మనం చేసుకుందికి మన బా మన భారాన్ని మన భా మొత్తం మన బాధ్యతని వాళ్ళ మీద పెట్టకూడదు. మనది మనమే చూసుకుందికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వాళ్ళ పని, వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి కదా. మనం తీసుకెళ్ళి మన ఆనందాన్ని వాళ్ళ చేతుల్లో పెడతాము. అదే అసలు ఫస్ట్ అశాంతికి కారణం. పిల్లలు ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తారు. మొత్తం వాళ్ళ మీద పడిపోయి మొత్తం డిపెండ్ అయిపోయి, నీకు ఇన్నాళ్ళు నేను పెంచాను, పెద్ద చేశాను, ఇంకా నువ్వే నన్ను అన్నీ చూడాలి చివరిదాకాను అనే అంత భారం వాళ్ళ మీద కూడా మనం పెట్టకూడదన్నమాట. మన శరీరం బలహీనం అయిపోయింది రెండోది అనుకుంటాం. మన శరీరం అంటే మరి వయసు వస్తున్న కొద్దీ కొంచెం కొంచెం శక్తి సన్నగిల్లుతుంది. అంత మాత్రం చేత మనం ఇంకెందుకు పనికిరాము, ఎవరో మనం చూడాలనుకుని ఆలోచిస్తాం చూసారా, అది రెండో పెద్ద తప్పు. అస్సలు అనుకోకూడదు. మన శరీరం బలహీనమైపోయినంత మాత్రాన దాన్ని మళ్ళీ బలాన్ని పుంజుకునేటట్టు మనం ప్రయత్నం చేయాలి. అంటే ఎంత పూర్వం బలం రాకపోవచ్చు, అది బలం తెచ్చుకునేది కూడా మన చేతుల్లోనే ఉంటుంది. అంత యవ్వనంలాగానో చిన్నప్పటిలాగా మనకు బలం లేకపోవచ్చు, కానీ బలం తెచ్చుకోవచ్చు. వయసు పెరుగుతున్న కొద్దీ శరీరం మారడం సహజమే. కానీ ఇప్పుడు నా పని అయిపోయింది, ఇంకా నా పని ఏమీ లేదు అనే ఆలోచన ఉంటుంది చూసారా, అదే చాలా పెద్ద తప్పు. ఆ ఆలోచనే మనం చేసే రెండో తప్పు అన్నమాట. అంటే చెయ్యలేము అనుకుంటే ఎవరం ఏమీ చేయలేము. చెయ్యగలను, నా పని నేను చేసుకుంటాను. అప్పుడు ఐదు నిమిషాలు చేసేది ఇప్పుడు అరగంటలో చేసుకుంటాను. ఏమవుతుంది, నేనే చేసుకుంటున్నాను కదా, ఎవడి మీద ఆధారపడలేదు కదా అని మన మనసుకి మన ధైర్యం చెప్పుకొని చెయ్యాలి. కానీ లేదు నేను చెయ్యలేను, నా శరీరం బలహీనమైపోయింది, నేను పెద్దవాడిని అయిపోయాను, పిల్లల్ని ఎందుకు కనిపించాను అందుకే కదా అంటే కేవలం పిల్లల్ని అందుకోసమే కనిపించుతామండి మనం? లేదు కదా. మన తల్లిదండ్రులు మనల్ని పెంచారు, మనం ఎంత మన తల్లిదండ్రులను చూసాము. ఇప్పుడు మన పిల్లలు కూడా అంతేనండి, మనకన్నా బిజీ ప్రపంచంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ మీద అతిగా ఆశ పెట్టుకోకండి. చేశారా వెల్ అండ్ గుడ్. అలాగే నా ఎందుకంటే ఎప్పుడూ కూడానండి శరీరం కంటే మన మనస్సే మనని బాగా నడిపిస్తుంది, అవునా కదా? మన శరీరం కొంచెం సన్నగిల్లినా మన మనోబలం ఉందనుకోండి ఎంతో చక్కగా నడిపిస్తుంది. ఆ మనోబలంతో, ఆ పాజిటివ్ థింకింగ్తో మనం ఎంతో ముందుకెళ్ళగలుగుతాం, ఎన్నో పనులు చేయకో చేసుకోగలుగుతాం, ఎవరికైనా అవసరమైతే చెయ్యగలుగుతాం కూడాను. ఎందుకంటే అండి మనసు ఎప్పుడైతే బలంగా ఉంటుందో వృద్ధాప్యం కూడా బలంగానే ఉంటుందండి. ఎప్పుడు మనకి మనోధైర్యం కావాలి ముందు. మూడో తప్పు ఏంటంటే ఎవ్వరి మీద కూడాను పూర్తిగా ఆధారపడకూడదు. ఒక్క పిల్లల మీదే కాదు, పని వాళ్ళ మీద, చుట్టాల మీద, అన్నదమ్ముల మీద, అప్పచెల్లెల మీద, భార్య మీద భర్త, భర్త మీద భార్య పూర్తిగా ఆధారపడకండి. ఎవరి పని వాళ్ళు చేసుకుందుకే ప్రయత్నం చేయండి. ఆధారం కావాలి మనకి, కాదు అన్న కొంత వయసు వచ్చాక కావాలి, కానీ పూ ఆధారపడడం పూర్తిగా పడకూడదు. ఆధారపడడం వల్ల ప్రమాదాలు చాలా ఎక్కువ ఉంటాయి. మనం చిన్న చిన్న విషయాలకు కూడా ఇవతల వాళ్ళ మీద ఆధారపడ్డాం అనుకోండి, మనకి మన మీద మనకి నమ్మకం, ఆత్మగౌరవం తగ్గిపోతుంది. అంటే ఒక పిరికితనం వచ్చేస్తుంది. మనం చేసుకోలేము, మనం చెయ్యలేము, అవతల వీళ్ళ మీద ఆధారపడదాము అనుకుంటాం చూసారా, దానివల్ల అన్నమాట. కాబట్టి మనకి మనం ఎప్పుడూ కూడాను ఇవతల మీద ఆధారపడకుండా మనం చేసుకోగలము. మన ముందు మనం మన ఆత్మవిశ్వాసాన్ని మనం పెంచుకోవాలి, మన విలువను మనం పెంచుకోవాలి. మనం చేసుకోగల నమ్మకం మన మీద మనం పెట్టుకుంటే గ్యారంటీగా చేయగలం. అంతా మన మనసుతోటే ఉంటుందండి. మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు మనమే చేసుకోవాలి. ఇందాకనే చెప్పాను కదా, పిల్లల మీదైనా పని వాళ్ళ మీద కూడానండి. లేదు ఇంకా మనకు కొంచెం ప డబ్బులు ఉన్నాయి పర్వాలేదంటే పని వాళ్ళని పెట్టుకొని చేయించుకుంటాం. అదండి అసలైన స్వాతంత్రం అంటేను. వృద్ధాప్యంలో స్వాతంత్రం లేదు, పిల్లలు అదుపులో పెడుతున్నారు, మనవలు అదుపులో పెడుతున్నారు, పక్క వాళ్ళు వెక్కిరిస్తున్నారు, ఇవి కాదు.
ఫస్ట్ మన పని మనం చేసుకునే ధైర్యము సాహసం ఉందనుకోండి, ఆటోమేటిక్గా మనకి స్వతంత్రం వచ్చినట్టే. అంటే ఎవరి మీద ఆధారపడం, ఎవరు ఏమనే హక్కు అవసరం కూడా ఉండదు. ఎవరికి ఎవరిని అనుకో, నా పని నేను చేసుకుని నువ్వేంటి నన్ను అనేది అనే ధైర్యం మనకు ఉంటుంది. మన మనోబలం మనకు ఉంటుంది కదా, మనం చేసుకుంటూ ఉంటాం కదా. అప్పుడు ఎవరిని అనేందుకు ఉండదు. మనం స్వతంత్రంగా మనం బతకగలుగుతాం. వృద్ధాప్యంలో కూడా స్వతంత్రంగా బతికామంటే ఎంతో అదృష్టవంతులమండి. ఎవరి మీద ఆధారపడకుండాను బతికామనుకోండి, చాలా చాలా అదృష్టవంతులం. అవునంటారా కాదంటారా? మీరు కామెంట్లో పెట్టండి. ఇంకో పెద్ద తప్పు చేస్తామండి, అది నేను కూడా చేస్తూ ఉంటాను. మన మనసులో ఉన్న బాధనండి బయటికి చెప్పుకోం, మన పార్ట్నర్తో కూడా చెప్పుకోం. మన మనసులో బాధను మనమే ఉంచుకొని ఉంచుకొని నలిగిపోతూ ఉంటాం. బాధను మనం మౌనంగా భరిస్తూ ఉంటాం, ఎవ్వరికీ చెప్పం. ఎందుకు చెప్పమంటే ఎవరికి చెప్పినా ఎవరు అర్థం చేసుకోరు అనుకుంటాం మనం. కానీ ఆ బాధేనండి మనల్ని తినేస్తుంది. ఎవరికీ చెప్పుకోకుండా మన మనసులోనే మనం నలిగిపోతూ ఉంటాం. మనం ఏంటి, మనకు దానికి ప్రశ్నలు వేసుకున్నాం అనుకోండి, జవాబులు కూడా మనకు ఎలా కావాలి, నెగిటివ్గా కావాలంటే నెగిటివ్గానే చెప్పుకుంటాం. అందుకు ఇంకా ఇంకా ఎక్కువ కుంగిపోతూ ఉంటాం. అదే ఇంకోటి చెప్పామనుకోండి, వాళ్ళందరూ పాజిటివ్గా చెప్పారు కానీ మన మనసు మారడానికి ఉంటుంది. కొంచెం చూసారా, ఎవరికైనా చెప్తే మనసులో భారం తగ్గుతుంది అనుకున్న అంటూ ఉంటారు పెద్దలు. అలాగే మన మనసులో భారం తగ్గుతూ ఉంటుంది, సంతోషంగాను ఉండగలుగుతాం, ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మన మనస్సు ఎంత తేలిగ్గా ఉంటే మన ఆరోగ్యం కూడా అంత బాగుంటుంది అండి. ఇది కూడా చాలామంది అనుకుంటాం. మనని మనం చులకన చేసి మాట్లాడుకుంటాం అందరి దగ్గరను. నాకు ఇవి నేను ఇలా చేయలేకపోతున్నాను, నాకు శక్తి లేదు, నాకు అది లేదు, ఇది లేదు, నా దగ్గర డబ్బు లేదు, ఇలా రకరకాలుగా మనల్ని మనం చులకన చేసుకొని మాట్లాడుకుంటాం చూసారా. ఎప్పుడైతే మనల్ని మనం చులకన చేసుకొని తెలి మన గౌరవాన్ని మనం కోల్పోయి మన విలువను మనం తగ్గించుకొని మాట్లాడతామో, అవతల వాళ్ళు ఇంకా చులకనగా చూస్తారు మనల్ని. వయసు పెరిగినంత మాత్రాన మన విలువ తగ్గదు, తగ్గించుకోకూడదు. మన చేతిలోనే ఉంది విలువ తగ్గించుకోకుండా ఉండడానికి. మన కట్టు, మన బొట్టు, మన మాట, మన నెల లివింగ్ స్టైలు, ఇవన్నీ కూడానండి మన విలువల్ని పెంచుతాయి. అది ఎప్పుడు ఇవన్నీ మనం ఎప్పుడైతే వీటిని చిన్న చూపు చూసి పక్కకు దోసి అదో రకంగా బతుకుతామో, అప్పుడు ఆటోమేటిక్గా మన ఇంట్లోనే కాదు, బయట కాదు, సంఘంలో కాదు, మన విలువను మనం తగ్గించుకున్న వాళ్ళం. మనం అనుకుంటాం పెద్ద అయిపోయాం, ఇంకా నాకేం అవసరం, నేను ఎవరిని అసలు, నాకెందుకు ఇవన్నీ అనుకుంటాం చూసారా. ఆ అనుకోవడమే పెద్ద తప్పు, చాలా పెద్ద తప్పు మనం చేస్తున్న తప్పుల్లోనే. పెద్ద అయిపోయిన తర్వాత మనది ఒక పెద్ద అనుభవాలండి. మన జీవితంలో ఎన్నో రకాల కష్టసుఖాలు, మంచి చెడులు ఎన్నో చూసొచ్చాం. ఇవి మనకి మన పిల్లలకి అనుభవ పాఠాలుగా చెప్పచ్చు. మన జీవితాలు ఒక కథలుగా రాయొచ్చు. మన జీవితంలో జరిగిన అన్నీ కూడా కథలుగా రాయొచ్చు.
ఆ కథలే మన పిల్లలకి మంచి మార్గదర్శకంగా అవుతాయి. ఈ కథలు వాటి మనం చెప్తూ ఉన్నాం అనుకోండి, వాళ్ళకి ఎంతో మార్గదర్శకంగా అవుతాయి. కాబట్టి మన విలువను మనం మర్చిపోవద్దు. అయితే ఇక్కడ కథ అన్నాను కదా నేను, మన మా జీవితాల గురించి అన్నాను కదా. ఇక్కడ చిన్న మాట, నా జీవితంలోని నా నాదంతా కూడా ఓ రోజు ఒక వీడియో చేసి పెడతాను. మీరందరూ ఓకే అని పెడితేరు చూసిన వాళ్ళందరూ కూడా నా లైఫ్ హిస్టరీ అంతా, అంటే చిన్నప్పటి నుంచి నేను ఏ వయసు నుంచి ఎంతవరకు ఎక్కడెక్కడ పెరిగాను, ఎలా ఎలా పెరిగాను, ఎక్కడెక్కడ చదివాను, ఎలా ఉన్నాను, పెళ్ళి ఎప్పుడయింది, పిల్లలు, నా మొత్తం నా లైఫ్ హిస్టరీ అంతా మీకు చెప్తాను. మా పిల్లలు ఏం చేస్తున్నారో అన్నీ చెప్తాను. మీరందరూ కామెంట్లోని మెజారిటీ ఆఫ్ పీపుల్ ఓకే చెప్పండి అని అడిగితేనే చెప్తాను, లేకపోతే చెప్పను. చూసారండి ఎంత మంచి మాటలు ఉంటున్నాయి. మన గురించి మనము ఎప్పుడూ కూడా చులకన చేసుకోవద్దు, తక్కువ చేసి మాట్లాడొద్దు అని, విలువ తగ్గించుకోవద్దు అని నేను ఎప్పుడు ప్రతి వీడియో చెప్తాను. ఈవేళ కూడా అదే వీడియో వచ్చింది మనకి అనుకోకుండాను నా సిరీస్లోని. నేను వరుసగా అన్ని సిరీస్ చెప్తున్నాను కదా వృద్ధాప్యం గురించి, అందులో వచ్చింది. కాబట్టి మీరు కూడానండి ముందు మనోధైర్యాన్ని, మనోబలాన్ని పెంచుకొని మన పని మనం చేసుకునేటట్టు ఉందాం. ఒకళ్ళ మీద ఆధారపడద్దు. మనం కష్టసుఖాలు చెప్పుకుందాం, కానీ ఎవరికి పడితే వాళ్ళకి చెప్పకండి. మన విలువను తీసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ విలువలు తీసేవాళ్ళని, మన వెక్కిరించే వాళ్ళని, అలాంటి వాళ్ళతో చెప్పొద్దు. ఎందుకంటేనండి, నేను చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు చెప్తాను మీకు తర్వాత. కానీ నాకు ఈ మధ్యన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని చెప్పాను కదా, సిక్స్ మంత్స్ అయింది. ఆ six months back brain stroke వస్తే ఇప్పుడు నాకు బాగా క్లోజు మా చుట్టవలును ఒక ఆవిడకి ఏమన్నా సమ్ ఫోన్ చేస్తే ఆవిడ ఏమంటారు తెలిసిన, ఫోన్ చేసినప్పుడల్లాను, ఏముందిలే నువ్వు నేను రోగాలు చెప్పుకోవడమే కదా, దానికి ఫోన్లు ఎందుకు అని వెక్కిరిస్తున్నారు. ఒకప్పుడు నాతో విపరీతంగా చే హెల్ప్ పొందిన మనిషి ఆవిడ ఈరోజు నన్ను వచ్చి కనీసం పలకరించలేదు, ఓదార్చలేదు, ఈ డైలాగులు వదులుతున్నారు. కాబట్టి ఇలాంటి మనుషులు ఉన్నారు కాబట్టి అలాంటి మనుషులు ఎంత దూరంగా పెడితే అంత మంచిది. అలాంటి మనుషులకి మనం మళ్ళీ జన్మలో సాయం చేయకూడదు అని డెసిషన్ కూడా నేను తీసుకున్నాను. ఇదండి నాకు అనుభవం, ఒక చేదు అనుభవం ఇది. నాకు చాలా బాధగా అనిపిస్తుంది, రోజు తలుచుకుంటాను ఆ మనుషులు. కాబట్టి ఇలాంటివి కొన్ని కొన్ని ఇలాంటి మన మీ జీవితంలో కూడా ఎవరైనా ఉంటే మీకు తెలుస్తుంది కదా, అలాంటి వాళ్ళకి చెప్పుకోకండి, వాళ్ళ దగ్గర మీ విలువ తగ్గించుకోకండి, మీ గౌరవాన్ని తగ్గించుకోకండి. అప్పుడు మీరు ప్రశాంతంగా బతకగలుగుతారు. లేకపోతే నాలాగే ప్రతిరోజు అవే డైలాగులు గుర్తెచ్చుకొని మదన పడిపోయి మనోవ్యాధి తెచ్చుకొని బెంగ పెట్టుకొని ఇది ఎవరికి చెప్పినా మళ్ళీ వాళ్ళు అలా నమ్మకస్తులకి, మన మనసు ఎరిగిన వాళ్ళకి మాత్రమే చెప్పాలి. ఇవండి వాళ్ళని చెప్పదలుచుకున్న మాటలు. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. అయితే వీడియో ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. వృద్ధాప్యం అంటే నెమ్మదిగా జీవించడం, తక్కువ ఆశలు, ఎక్కువ శాంతితో ఉండాలి. నేను చెప్పాను చూసారే, పైన ఐదు తప్పులు చేయకుండా ఉండండి. చేయకుండా ఉంటే వృద్ధాప్యం ఎంతో శాంతిగా సుఖవంతంగానూ గడపగలుగుతారు. మనకి భారం కూడా కాదండి వృద్ధాప్యం. ఇప్పుడు వృద్ధాప్యం మనకు ఒక వరంగా మారుతుంది. మనం ఒక విలువైన వాళ్ళగా మారుతాం. మన జీవితం అర్థవంతంగా ఉంటుంది. ఇదండి వాళ్ళ వీడియో. మంచి మాటలతో సహా చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కామెంట్స్ పెట్టడం మర్చిపోకండి. నేను రెండు మూడు క్వశ్చన్స్ వేసాను కదా, వాటికి జవాబులు పెట్టండి. Thank you.